అందరికీ నమస్కారం. సీన్ రివర్స్ వాలంటీర్ల సేవలపై చంద్రబాబు సంచలన నిర్ణయం. ఆల్మోస్ట్గా ఇంకా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసేశారు అనుకుంటున్న సమయంలో గత 2 నెలలుగా వాలంటీర్లకు జీతాలు ఇవ్వటం లేదు. అలాగే రాజీనామా చేసిన వాలంటీర్లు కూడా విధుల్లోకి తీసుకోవాలని వినతి పత్రాలు, ధర్నాలు చేస్తున్న ఈ సమయంలో అయితే కనుక ఇక వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేశారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్న టైంలో సీన్ రివర్స్గా కనిపిస్తోంది. వాలంటీర్ల సేవలపై చంద్రబాబు మరో సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో వాలంటీర్ల సేవల కొనసాగింపుపై ప్రభుత్వం కొత్త ఆలోచనలు చేస్తోంది. మొత్తం వ్యవస్థను ప్రక్షాళన చేసే దిశగా ప్రభుత్వం కసరత్తును ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా వారి సేవలను ఇంకొంచెం మెరుగ్గా ఎలా వినియోగించుకోవాలనే అంశంపై ప్రభుత్వం సమగ్ర ప్రణాళికలు తయారు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ నెల 7న జరిగే మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. అలాగే వాలంటీర్లకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా సాంకేతిక పరిజ్ఞానంలో శిక్షణ ఇవ్వడం ద్వారా వారిలో కెపాసిటీని బిల్డప్ చేయాలని అధికార యంత్రాంగం భావిస్తోంది. వాలంటీర్ల యొక్క విద్యార్హతలు, వయసులను సేకరిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వ లెక్కల్లో రాజీనామా చేసిన వాలంటీర్లు 1,09,000 మందికి పైగా ఉండగా విధుల్లో ఉండే వాలంటీర్లు 1,53,000 మంది వరకు ఉన్నట్లు అధికారులు లెక్కలు తేల్చారు. వాలంటీర్లకు పెంచిన గౌరవ వేతనం అమలు చేయాలంటే సుమారు 1,848 కోట్లు ఏడాది ఖర్చు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. ప్రస్తుతం వాలంటీర్లలో పీజీ చేసిన వారు 5%, డిగ్రీ చేసిన వారు 32%, అలాగే డిప్లొమా చేసిన వారు 2%, ఇంటర్ పూర్తి చేసిన వారు 48% ఉన్నారు. ఇక అలాగే 10వ తరగతి పాస్ అయిన వారు 13% ఉన్నట్లు గుర్తించారు. వాలంటీర్ల వయస్సు వారీగా లెక్కలు తీయడంతో పాటు ఇతర ప్రాంతాలు, గ్రామాలకు వెళ్లేవారు ఎంతమంది ఉండొచ్చు అనే అంశంపై కూడా వాలంటీర్ల యొక్క అభిప్రాయాలను అధికార యంత్రాంగం సేకరించనున్నట్లు సమాచారం. ఇక పరిమిత సంఖ్యలోనే వాలంటీర్లను వాడుకోవాలని, వారి నుంచి మంచి ఫలితాలు రాబట్టాలని కోరుకుంటోంది ప్రభుత్వం. ఇక మంత్రివర్గంలో నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా చెప్తున్నారు. గత ప్రభుత్వంలో నియమితులైన గ్రామ వార్డు వాలంటీర్లు ప్రతి 50 ఏళ్లకు ఒకరు చొప్పున సంక్షేమ సారథులుగా కొనసాగించారు. 5,000 రూపాయల గౌరవ వేతనంతో పనిచేసిన వాలంటీర్లు ఎక్కువగా పింఛన్ల పంపిణీకే పరిమితమయ్యారు. పైగా గత ప్రభుత్వంలో వాలంటీర్ల పనితీరుపై అనేక విమర్శలు కూడా వినిపించాయి. అయితే గత 2 నెలలుగా వీరికి వేతనాలు ఇవ్వకపోయినా క్రమం తప్పకుండా సచివాలయాలకు వెళుతూ హాజరు వేయించుకుంటున్నారు. దీంతో వచ్చే మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కోసం వాలంటీర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక రానున్న 2-3 రోజుల్లో ప్రభుత్వ సమావేశం అయితే ఉంది. దీనిలో అయితే వాలంటీర్లకు సంబంధించి ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు.